ఐపీఎల్ చరిత్రలో ఎక్కువ ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు పొందిన ఆటగాళ్ల జాబితాలో రోహిత్ శర్మ టాప్ త్రీకి చేరాడు. అలాగే ఐపీఎల్ చరిత్రలో ఎవరికి ఎన్నిసార్లు ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు పొందారంటే ఏబీ డివిలియర్స్ నూట ఎనభై నాలుగు మ్యాచెస్లో ఇరవై ఐదు సార్లు man of the match award దక్కించుకున్నాడు. క్రిస్ గేల్ నూట నలభై రెండు మ్యాచెస్లో ఇరవై రెండు సార్లు man of the match award దక్కించుకున్నాడు. రోహిత్ శర్మ రెండు వందల అరవై నాలుగు మ్యాచెస్లో ఇరవై సార్లు man of the match award దక్కించుకున్నాడు. విరాట్ కోహ్లీ రెండు వందల అరవై మ్యాచెస్లో పంతొమ్మిది సార్లు man of the match award దక్కించుకున్నాడు. ఎంఎస్ ధోని రెండు వందల డెబ్బై రెండు మ్యాచెస్లో పద్దెనిమిది సార్లు man of the match award దక్కించుకున్నాడు. ఇక ఆఖరిగా డేవిడ్ వార్నర్ నూట ఎనభై నాలుగు మ్యాచెస్లో పద్దెనిమిది సార్లు man of the match award పొందాడు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఏపీ స్పోర్ట్స్ త్రీ సిక్స్టీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.